వెల్కమ్ టు టీవీ ఆధునిక టెక్నాలజీతో వినియోగదారులకు బీఎస్ఎన్ఎల్ మరింత సేవలు అందించడం జరుగుతుందని బీఎస్ఎన్ఎల్ ప్రిన్సిపల్ జనరల్ మేనేజర్ లయన్ సత్యనారాయణ ప్రభుత్వ రంగ టెలికాం సంస్థ బీఎస్ఎన్ఎల్ ఫోర్ జీ సేవలను ఆగస్టు పదిహేను నుండి అందుబాటులో తేవడం జరుగుతుందని బీఎస్ఎన్ఎల్ ప్రిన్సిపల్ జనరల్ మేనేజర్ రాజబాబు లయన్ సత్యనారాయణ పేర్కొన్నారు కాకినాడ ప్రధాన కార్యాలయం నుండి ఫోర్ జీ సేవలపై అవగాహన ర్యాలీ నిర్వహించారు నుండి ప్రారంభమైన ర్యాలీ సర్పవరం జంక్షన్ వరకు కొనసాగింది అనంతరం తిరిగి బానుగుడి బీఎస్ఎన్ఎల్ కార్యాలయానికి చేరుకుంది ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆగస్టు పదిహేను నుంచి దేశవ్యాప్తంగా ఈ సేవలను అందుబాటులోకి రావడం జరుగుతుందన్నారు పంజాబ్ లో ఇప్పటికే బీఎస్ఎన్ఎల్ ఫోర్ జీ సేవలను ప్రారంభించిందని తెలిపారు త్వరలోనే ఫైవ్ జీ సిక్స్ జీ సేవలు అందుబాటులో రావడం జరుగుతుందని తెలిపారు ఈ బీఎస్ఎన్ఎల్ సంస్థ ఉద్యోగులు తదితరులు పాల్గొన్నారు

ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా బిఎస్ఎన్ వినియోగదారులకు అలా ఈ జిల్లా ప్రజల వరకు తెలిసి తెలిస్తే పోచీ సక్సింగల్ సర్వీసెస్ వాచ్ సందర్భంగా ప్రజలకు ఒక ఈ యొక్క సర్వీసెస్ భాగంగా అందరికి తెలియజేయడానికి ఈ ప్రదర్శన చేయడం జరుగుతున్నది ఈ బైక్ ర్యాలీ ద్వారా ప్రజలకు అందరికీ తక్కువ టైం సమయంలో ఎక్కువ సమాచారం అందించే విధంగా మేము ఈ ప్లాన్ చేయడం జరిగింది బిఎస్ఎన్ఎల్ టాటా వారి సహకారంతో బిఎస్ఎల్ స్వదేశీ విజ్ఞానం తయారు చేయబడిన ఫోర్ జీ ఎక్విప్మెంట్తో ఈ సర్వీస్ స్టార్ట్ చేస్తామండి ఈ నెలలోనే సర్వీస్ ప్రజల కోస్తుంది ఆగస్ట్ ఫిఫ్త్ కల్లా మన ప్రైమ్ మినిస్టర్ గారి ప్రకటనతో ఈ సర్వీసెస్ మొదలవుతాయి కాబట్టి ఈ బిఎస్ఎన్ఎల్ ప్రభుత్వ రంగ సంస్థ కాబట్టి ప్రజలందరూ కూడా బిఎస్ఎన్ఎల్ సర్వీసెస్ వాడుకొని లబ్ధి పొందాలని అలాగే బిఎస్ఎన్ఎల్ కి సహకారం అందించాలని కోరుతున్నాం ఆ ఫైవ్ జీ కూడా మన బిఎస్ఎన్ఎల్ అందుబాటులోకి తీసుకొస్తుంది రెడీగా వచ్చి వచ్చి అవగానే అవి అనంతకాలంలోనే అంటే ఆరు నెలల్లోనే మన బిఎస్ఎన్ఆర్ ఫైవ్ జీ కావాల్సి చేస్తుంది అలా వన్ ఇయర్లోనే సిక్స్ జీ కూడా స్టార్ట్ చేస్తాం సిక్స్ జీ కూడా టెక్నాలజీ అవుతుంది మా పేరు పల్లెలు రాజు ప్రిన్సిపల్ జనరల్ మేనేజర్ మా పిఎస్ఎన్ఆర్ రాజమండ్రి బిఎస్ బిజినెస్ ఏరియా